30వ పాసురం భావార్థం. సముద్ర మథనమును వీక్షించుటకేదించిన ఋషిగణములు అధిరోహించి ఉన్న నావలతో నిండియుండిన క్షీరసాగరమును మధించుట వలన లభ్యమైన లక్ష్మిని ధరించుటచే మాధవుడై సుందరములైన శిరోజములతో బ్రహ్మరుద్రాదులు కూడా ధరించుట వలన కేశవుడైనటువంటి స్వామిని చంద్రబింబము వలె ఆనందముగా ప్రకాశించడి ముఖమండలము దివ్యమైన ఆభరణము ధరించిన గోపికలు చేరి ప్రార్థనా సహితముగా స్తుతించి నందవ్రజమునందున ఆనాడు ద్వాపరయుగమునందు తమ ప్రయోజనమైన శ్రీకృష్ణుని లోకుల కొరకై వర్షములు లభించిరి. ఆ చరిత్రను భూమికి ఆభరణమైన శ్రీవిల్లిపుత్తూరునందు వసించడి చలనైన తామరపూసల మాలికలను ధరించడి బ్రాహ్మణోత్తములకు శ్రీ విష్ణుచిత్తుల వారి యొక్క ముద్దుల పట్టి అయిన గోదాదేవి అందమైన ద్రవిడ పాసురముల మాలికగా గుర్చి శ్రీహపతికి అర్పించినది. ఈ ద్రవిడ పాసురముల యొక్క మాలికల ఎందలి ముప్పదింటిని క్రమం తప్పని రీతిగా ఈ లోకమందు తనవలనే ఎవరు అనుసంధింతురో వారును పర్వత శిఖరముల రీతిని పెరిగి ఉండడి చతుర్భుజం ధరించడి ఉండడి వాత్సల్యపూరితమైన నేత్రములు కలిగినట్టు ఐశ్వర్యములొసగడి దివ్యమైన ముఖమండలం కలిగినట్టి లక్ష్మీనాథునిచే సత్తమును అన్ని అంశములందును దివ్యమైన కటాక్షమును పొంది ఆనందమును పొందెదరు. ఈ పాసురములే శ్రీహపతి యొక్క కటాక్షమును తమను అనుసంధించు వాళ్ళ కొసగును. ఆండాళ్ తిరువడిగలే శరణం.